ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరువేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. హరి ఓం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామముల 18వ శ్లోకం అనుసంధానం చేసుకుందాం. వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధు అతీంద్రియో మహామాయో మోత్సాహో మహాబల. అందులో 10 నామాలు ఉన్నాయి ఈ శ్లోకంలో. వేద్య 165 నామం. ఓం వేద్యాయ నమః. తెలుసుకునదగిన వాడు, అన్ని విద్యలు నేర్పిన వాడగు పరదైవానికి నమస్కారం. భగవంతుడి వాక్కునకు మనస్సునకు గోచరించిన వాడైన ధర్మస్థాపన మనకు పౌనకు దుష్ట శిక్షణ శిష్టరక్షణలను నిర్వర్తించడం గాను రామకృష్ణ అవతారములను ఎత్తినప్పుడు లోకాతీతమైనట్టు మాత్ర మహిమలు గల మహిమలను ప్రదర్శించడం చేత అందరికీ తెలుసుకోదగిన వాడవుతున్నందున భగవంతునికి నామం ఏర్పరస్తులిందపరుచున్నది. తదుపరి నామం 166 వైద్య. ఓం వైద్యాయ నమః. సంసారమనే రోగి వైద్యులకు వానికి నమస్సు. వైద్య శబ్దమునకు విద్య నెరిగిన వాడిని అర్థం. అంటే ఇతరులను గుర్తించి పూజించి స్తోత్రం చేయనట్టు భక్తుల యొక్క సంసారమనే మహావ్యాధిని అణచివేయగలిగిన వైద్యుడు అనగా ఉత్తమమైన వైద్య విద్యలో నేర్పు గడించిన వాడు పరమాత్మ. తదుపరి నామం 165 సదాయోగి. ఓం సదాయోగినే నమః. ఎల్లప్పుడూ జాగరూకుడు, నిర్బంధించిన స్వరూపం గలవాడు శ్రీహరి. ఎల్లప్పుడూ ఆవిర్భవించిన స్వరూపం గలవాడికి శ్రీహరి వందనం. యోగం అంటే ఉపాయం. సదాయోగం అంటే ఏమరపాటు లేకుండా రోగం తగ్గుటకు తగిన ఉపాయమును గుర్తించుటకు సంసార రోగ పీడితులైన వారిని నిరంతరం జాగరూకులై కాపాడుచుండేవాడు కనుక సదాయోగి అని స్తుతించబడుతున్నాడు. ఏ శస్తుస్తేషు జాగర్తి అను కఠోపనిషత్ ఇందుకు ప్రమాణం.
తదుపరి 168 వీరగ్నే ఓం వీరః ఓం వీరగ్నే నమః. వీరులైన రాక్షసులను ధర్మ సంరక్షణకై సంహరించి భూభారం తొలగించు ఈశ్వరునికి అభివాదం. వాస్తవం గుర్తించి ఆస్తికులైన మహాభక్తులు నువ్వు చెడు వాదములతో బాధించిన ఆస్తికి వీరులను నశింప చేయబడని కూడా ఈ నామం భావం చెప్పుకొనవచ్చును. 169 మాధవ ఓం మాధవాయ మాధవాయ నమః. లక్ష్మీదేవికి భక్త అయినవాడు, విద్యకు అధిపతి, సమస్త ఐశ్వర్యములకు అధిపతి అయిన వారికి ప్రణామం. మా మాట లక్ష్మి అని అర్థం, అట్లే విద్య అని కూడా అర్థం కాదు. పరమాత్మ తను తెలుసుకున్నట్టుకు సాధనమైన అష్టాక్షరి మొదలైన ప్రధానమైన విద్యను లోకానికి ఉపదేశం మొట్టమొదటి గురువు తానే కనుక మాధవుడని భగవంతుడు కీర్తింపబడుతున్నాడని కూడా చెప్పవచ్చును. తదుపరి నామం 170 మధు ఓం మధువే నమః. తేనె వలె భక్తులకు మిక్కిలమైన ప్రియమానం అట్టి పరమేశ్వరునికి అభిమానం. మధు శబ్దానికి తేనె లేక పుష్పములు ఉండే మకరందమని కూడా అర్థం. అష్టాక్షరీయం మొదలైన దివ్య మంత్రములతో భక్తులకు తను ఉపాసించేటప్పుడు వారికి భగవంతుడికి అందరికీ అతి ప్రియమైన తేనె లేక పుష్పముగా మకరందం పుష్పమకరందం అత్యంత ప్రీతితో ఆస్వాదింపబడవాడు అనుభవించబడవాడని కాన భగవంతుని మధువు. అతీంద్రియ. తదుపరిణామం 171 అతీంద్రియాయ నమః. ఇంద్రియం గ్రహింపరాని వాడు, వాక్కునకు మనస్సుకు కూడా గోచరం నమో వాకం. భగవంతుని గుణములో జ్ఞాన ఐశ్వర్యాదులైన ఆరు గుణములు మిక్కిలి ప్రధానమైన ఇవి దేహమునకు సంబంధించినవి కాక భగవంతుని ఆత్మకు సంబంధించిన గుణములు. ఈ గుణములు ఇంద్రియములకు గోచరములు కావు కనుక ఇంద్రియ గోచరములు కాని ఉత్తమ గుణం గలవాడని కూడా భావం. తదుపరిణామం 172 మహామాయ. ఓం మహామాయ ఓం మహామాయ నమః. దుర్భేద్యమైన మాయ గలవాడు, మాయపు మాయపులకు కూడా తెలియరాని మాయ గలవాడు చెప్పినాడు పాదం. గొప్ప మాయ గలవాడు కనుక భగవంతుని ఇంద్రియములకు గోచరించడం లేదు. ఈ భగవంతుని మాయ పెద్ద తెర వలె సమస్త జనులకు భగవత్ స్వరూపం కనపడకుండా చేసిన. దైవీ ఏష గుణమయీ మమ మాయా దురత్యయ అని భగవద్గీతలో చెప్పినట్లు భగవంతుని మాయ ఎవరికి దాటశక్యం కానిది. ఆ విధమైన మాయను దాటుటకు శరణం పెట్టి స్థానం అని చెప్పినాడు. తదుపరి మోహత్సాహ 173. మోహత్సాహాయ నమః. పనులేని గొప్ప ఉత్సాహం గలవాడు, సృష్టి స్థితిలో కార్యములను గొప్ప ఉత్సాహం గలవాడు మాకు భగవంతుని కైమూడు. సృష్టి ఆది వ్యాపారములలో తన అధికారమును ఉత్సాహ గుణములను ప్రదర్శించేవాడు పరమాత్మ. అందుచేత గొప్ప ఉత్సాహం గలవాడని అర్థం కలిగిన నామమును మహర్షులు అతి ప్రీతితో కీర్తించినారు. ఇతరుల ప్రేరణ లేకుండా సంకల్పం చేతను సంకల్పావేశం చేతనే జగత్తును సృష్టించి చాతుర్యమును సామర్థ్యం గలవాడు, నిరంకుశమైన స్వాతంత్ర్యం గలవాడని కూడా ఈ నామ తాత్పర్యం గ్రహింప. మహాబల ఓ మహాబల 174 నామం. చిటికిన వేలుతో గోవర్ధన పర్వతమునది మహాబలశాలి పరమేశ్వరుని కంజరి బంధం. తనకు శక్తి లేక ఇతరుల సాయం చేయకోరు సామాన్యులు కానీ ఇతర సాయం కోరక సమస్త కార్యములు ప్రభావం కలిగి ఉండుట బలమనబడును. అట్టి బలము సంపూర్ణం గలవాడు. ఈ విషయం గోవర్ధన పర్వతం చిటికిన వేలుతో ఎత్తడం వలన స్పష్టం. భూమి ఆకాశ నక్షత్ర మండల సర్వ ప్రపంచమును మోయువాడుగాన మహాబలుడు. స్వస్తి. జయ శ్రీరామ్.
10ంటికి పెడుతున్నారు ఎగ్జాము.